డెలిగేషన్ వెళ్ళి అబ్బాయిని ఇక్కడ రెసిడెన్షియల్లో జాయిన్ చేపిద్దాం. ఇకపోతే భారతదేశము అలెగ్జాండర్ దగ్గర నుంచి ఆంగ్లేయుల వరకు ఈ దళితుల మీద దాడి జరుగుతుంది. దళితులే అన్ని మతాలు తీసుకున్నారు, ఇస్లాం తీసుకున్నా, క్రైస్తవం తీసుకున్నా, ఏ మతం తీసుకున్నా హిందూ మతంలో ఉన్నంత వరకు మనకి విముక్తి లేదు. ఫస్ట్ అబ్బాయిని నేమ్ డిసైడ్ చేయండి. ఎందుకంటే ఆ కేసారం గ్రామంలో చదువుకున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన చార్లెస్ శోభరాజు కాదు, లేకపోతే బిన్ లాడెన్ కాదు. ఇప్పుడు అబ్బాయిని ఆయన్నే తయారు చేయాలి ఒక సోల్జర్గా. చిన్నప్పుడు మనం అందరం కూడా ఏదో ఇంటి పక్కన జామ చెట్టు, మామిడి చెట్టు అందరం దొంగతనాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఈ మైక్ టైసన్ మాటలు ఈ మొత్తము క్యాసెట్ల చేసి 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 బొజ్జా తారకం దగ్గర నుంచి జేపీ రాజు గారి దగ్గర, నాగయ్య దగ్గర నుంచి మొదలు పెడితే అనేక ఉపన్యాసాలు విన్నాం. అది కాదు, యాక్షన్ కావాలి మనకి. ఫస్ట్ అబ్బాయిని ఒక డెలిగేషన్ వెళ్దాం, డెలిగేషన్ వెళ్ళి కలెక్టర్తో మాట్లాడదాం. అబ్బాయిని అక్కడి నుంచి సత్వరం, ఎందుకంటే 7th క్లాస్లో రెసిడెన్షియల్ జాయిన్ చేయాలి. ఆయన్ని బాగా మనం కౌన్సిలింగ్ ఇచ్చి కోచింగ్ ఇచ్చి అతను ఒక మంచి ఒక అంబేద్కర్ రైట్గా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో సంఘాలు కొన్ని లక్షల సంఘాలు ఉన్నాయి. పాపం సంఘాలు ఉన్నాయి కానీ ఫోన్ లేదు, ఫ్యాన్ లేదు, ప్యూన్ లేదు, మనకి ఎస్టాబ్లిష్మెంట్ లేదు. సో వీళ్ళకంటే సిపిఎం వాళ్ళకి ఏదో ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, కాంగ్రెస్ వాళ్ళకు దుకాణం ఉంది. అన్నిటికీ మనం ముఖ్యమంత్రే కాదు, ముఖ్యమంత్రి ప్రైమ్ మినిస్టర్ కాదు, ప్రతి మనము చదువుకున్నటువంటి యంత్రాంగం ఉంటుంది. ముఖ్యమంత్రి ఏమన్నాడు? నేను పాలకుని కాదు సేవకుని ఉన్నాడు. అది అక్కడికి వెళ్దాం, ఒక స్టేజ్ వెళ్తుంది. ఫస్ట్ కలెక్టర్, ఫస్ట్ మధుసూదన్ రెడ్డిని డిమాండ్ ఏం పెట్టాలంటే, ఇక్కడ ఎందుకంటే యోధాను యోధులు ఉన్నారు, రామదాస్ ఉన్నారు, శ్రీధర్ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మనం ఏంటంటే మధుసూదన్ రెడ్డి ట్రాన్స్ఫర్ చేయాలి. అది is authority, వాడిని ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ డిమాండ్తో మనం ఇమ్మీడియట్గా మనం డెలిగేషన్ పోతాం. అవసరమైతే ఇప్పుడు దళితుల్లో ఎందుకు ఇచ్చారండి? ఇప్పుడు బట్టి ఎలక్ట్ అయినా ఇంకోటి ఎలక్ట్ అయినా ఎందుకు ఇచ్చారు? అని మీరు ఏ వర్గం గురించి అయితే వచ్చారో ఆ వర్గానికి అన్యాయం జరిగినప్పుడు మీరు స్పందించాల్సిన బాధ్యత ఉంది. బాబు నిన్ను రెసిడెన్స్లో చేర్చావా చేర్పిస్తారా లేదని అడుగుతాం, వాళ్ళు ఏదైనా అడుగుతాం, బట్టి అడుగుతాం. కాబట్టి ఇమ్మీడియట్గా అబ్బాయిని మటుకు వాళ్ళ నాన్నగారి యొక్క పర్మిషన్తో మంచి ఉన్నతమైనటువంటి చదువు చదివించాల్సిన అవసరం ఉంది. ఆయన రెసిడెన్స్లో జాయిన్ చేయాలి. Okay, thank you.